అరటిపండు ఒకటి నాందేడిది, ఒక కోడిగుడ్డు ఒకటి, ఇది ఓట్స్ పొడి అండి. ఓట్స్ మిక్సీలో వేసి పౌడర్ చేసేసి, అలాగే కొంచెం పల్చగా అయితే కనుక కొద్ది గోధుమ పిండి కలుపుకోవాలి. ఒక అరటిపండు, ఒక గుడ్డు, ఒక కప్పు ఓట్స్ పౌడర్ కలిపితే మనకి కొంచెం పల్చగా వస్తుంది అనమాట. ఆ పల్చగా ఉన్నదాని కన్సిస్టెన్సీ ఇలా ముద్దగా అవ్వడానికి కొంచెం గోధుమ పిండి కలుపుకుంటాము. అలాగే ఇదిగోండి, నా దగ్గర బిస్కెట్ మోల్డ్ లేదు కాబట్టి ఇలా చపాతీలా చేసేసి ఈ బాటిల్ మూత సహాయంతో ఇది ఇలా పిండిలో అద్దితే మనకి మూత కతుక్కోకుండా వస్తుంది అనమాట ఈ బిస్కెట్ అనేది. ఇదిగోండి ఇలాగా. నా దగ్గర బిస్కెట్ మోల్డ్ లేదు కాబట్టి లేకపోతే డాగ్ బిస్కెట్ షేప్లో మనం చేసుకోవచ్చు. ఇట్లాగా ఒక పళ్ళెంలో పెట్టేసి దీన్ని నేను ఓవెన్ లేకపోయినా సరే ఇదిగోండి ఇలా కుక్కరు అడుగున మట్టేసి మనం కేక్ చేసుకుంటాం కదా, అదిగోండి అలా పెట్టేసి స్టాండ్ ఇలాగా సిమ్లో పెట్టుకోవాలి. మంట ఎక్కువ పెట్టకూడదు. సిమ్లో పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక 10 మినిట్స్కి మనకి బిస్కెట్స్ అయిపోయి. ఇదిగోండి ఇలా పిండిలో అద్దుకుంటే కనుక దీని చుట్టూతో అంటుకోదు అనమాట పిండి. సో ముందు చపాతీలా చేసేసుకొని రౌండ్గా అప్పుడు ఇలానే ఇలా ప్లేట్లో వేయడమే. ఇదిగోండి ఇలా ఇలా వేసుకోవడమే. ఇలాగా ఈ రకంగా మనం ప్లేట్స్లో అడుగున మనం మామూలుగా బిస్కెట్స్ చేసుకుంటే నెయ్యి రాసి దానిపైన పౌడర్ వేసి మైదా పిండి వేసి కొంచెం ఇచ్చేస్తాం కదా. సో దీనికైతే అవి ఏం అవసరం లేదండి, పప్పికే కదా, ప్లేట్కి కూడా ఏం అంటుకోవన్నమాట. ఇట్లా 2 ప్లేట్స్ రెడీ చేసుకుని నేను ఏం చేస్తానంటే ఇలా పటకరతో పట్టుకొని చేయి కాల్చుకోకుండా జాగ్రత్తగా ఇగోండి ఇలా పెట్టాలి. ఒకదాని మీద ఒకటి పడకుండా ఉంటే చాలు. ఇవేం ఒకదానికొకటి అతుక్కోవు, ఏమీ లేదండి, చక్కగా వచ్చేస్తాయి. సో ఇలా పెట్టాం కదా, దీని మీద మళ్ళీ ఈ స్టాండ్ పెట్టుకోవాలి ఇలాగా. దీని మీద ఇప్పుడు ఇంకో ప్లేట్ పెడదాం. ఇదిగోండి ఇలాగా ఇలా పెడితే అట్ ఏ టైం మనకి 2 బేక్ అవుతాయి అనమాట. మీకు ఇంకా కనుక స్టాండ్స్ అవి ఉంటే కనుక ఇంకో 2 ప్లేట్స్ కూడా పెట్టుకోవచ్చు. మీ దగ్గర ఇలాంటి పాత కుక్కర్ ఏది లేదు అనుకుంటే కనుక ఒక కళాయిలో కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇవి జస్ట్ మనకి ఒక 10 మినిట్స్లో రెడీ అయిపోతాయండి. కుక్ అయిపోయిన తర్వాత ఇలా ఉంటాయి అన్నమాట. సో మనం ఏంటంటే ఓవెన్ లేకపోయినా కానీ మన పిల్లలకి వాళ్ళకి, ఇది పప్పీస్కే కాదండి, మనం పిల్లలకి ఇంట్లో పిల్లలకి పెట్టుకోవాలనుకుంటే కనుక మనం కొంచెం కలర్ రావడానికి బీట్రూట్ జ్యూస్ కానీ అలాంటివి వేసుకోవచ్చు. లేకపోతే ఇది పప్పీకి కాబట్టి నేను ఇలా పెట్టేస్తున్నాను. సో పిండి కలపడం అది ఎవరికన్నా ఎలాగా కావాలి మాకు వీడియో అనుకుంటే కనుక కింద కామెంట్ చేయండి. సో ఇప్పుడు మా రాగికి అయితే ఒక 2 బిస్కెట్స్ పెడదాం, ఆ రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం. Good boy, you want అయిపోయింది, ఇంకా లేదు, వెళ్ళిపోలేదు. ఇంకా కావాలా కావాలా? చాలా ఇంట్రెస్ట్గా తినేస్తా చూడండి బిస్కెట్. కావాలా అడుగు, కావాలని కావాలని అడుగు బిస్కెట్. Get back, get back. కావాలా? మిక్కీ బాగుందా? Sit sit.
Yummy yummy.